హాయ్ అండి అందరికీ. ఈరోజు పొద్దు పొద్దున్నే లేసానండి. ఇంకా శనివారం కదా, ఇంకా ఇంట్లో పూజ చేసుకొని ఆ తర్వాత వంట స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు వచ్చేసి సాటర్డే, పిల్లలకి వచ్చి హాఫ్ డేనే స్కూలు, అందుకనేసి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయట్లేదు, టిఫిన్ మాత్రమే చేస్తున్నాను. టిఫిన్ కోసం అయితే మంచిగా కుర్మా చేస్తున్నానండి ఈరోజు. ఉల్లిపాయలు కట్ చేసుకొని అలాగే బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలండి. టమాటాలు వేసుకొని మంచిగా వాడ్చుకోవాలి. పసుపు అలాగే ఉప్పు కూడా వేసుకొని అల్లం వేసుకొని ఈ విధంగా మంచిగా వేగనీయాలన్నమాట. ఇది చాలా బాగుంటుందండి ఈ కుర్మా. మా పిల్లలు కానీ మా వారు కానీ మంచిగా తింటారనమాట. పూరీలోకి పూరీ చేస్తున్నాను అనమాట, అందుకనేసి ఇంకా శనగలు ఉంటాయి కదా, నైట్ నానబెట్టాను, వాటిని ఉడకబెట్టేసి ఈ విధంగా తాలింపులు అయితే వేసానండి. ఉడకబెట్టినవి ఇవి. వీటిని పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. అలాగే పచ్చిమిర్చి కూడా వేసాను తాలింపులోనే. ఇంకా దీంట్లోనే మంచిగా ఒక స్పూన్ కారం అయితే సరిపోతుందండి. కుర్మా కాబట్టి ఎక్కువ కారం అవసరం లేదు. మనం లవంగాలు అలాగే రెండు పచ్చిమిర్చి వేసాం కదా, వాటిలోనే కారం అనేది వస్తుంది అనమాట. ఒక స్పూన్ సరిపోతుంది. ఇంకా ఈ కారం కూడా పచ్చివాసన పోయే వరకు ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా వేగనివ్వాలి. ఈ కుర్మా వచ్చేసి పూరీకి అయితే మా ఇంట్లో వాళ్ళకి ఇష్టమని అందుకని ఈరోజు చేస్తున్నాను. అలాగే కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి పేస్ట్ అనమాట. ఇది మంచిగా ఇలా మిక్సీలో కొట్టుకొని దీంట్లో పోసేయాలి. ఆ తర్వాత సరిపడా వాటర్ అయితే పోసుకోవాలండి మంచిగా. ఇవి అన్నీ ఉడకడానికి మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది, మంచిగా దగ్గరికి వస్తుంది అనమాట. ఇది ఇంకా మంచి ఇంకా టేస్ట్ రావాలి, ఇంకా చిక్కగా రావాలి అని అంటే ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. ఒక స్పూన్ శనగపిండి తీసుకొని ఉండలు లేకుండా మంచిగా వాటర్ పోసి కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని మనం కూరలో వచ్చేసి పోసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్లో మన కర్రీ అనేది చిక్కబడిపోతుంది. ఎందుకంటే అన్నీ వేగిపోయాయి కదా, అలాగే శనగలు కూడా ఉడికినవి కదా వేసాను. అన్నీ ఒక ఫైవ్ మినిట్స్లో మంచిగా ఇంకా ఉడికి దగ్గరికి వస్తాయి అన్నమాట. ఇప్పుడు కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. మంచిగా చిక్కగా వచ్చింది చూసారా, కుర్మా ఎంత బాగా వచ్చిందో. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఈ విధంగా పూరీకి అయితే కుర్మా రెడీ చేశాను. ఇంకా పూరీ అయితే చేస్తున్నానండి. మంచిగా పొంగుతున్నాయి. డీమార్ట్లో తీసుకొచ్చాను చపాతీ పిండి, విడిగా దొరుకుతుంది కదా అదనమాట. మంచిగా పొంగుతుందండి. ఒక వన్ అవర్ అట్లా మంచిగా హాఫ్ అన్ అవర్ కానీ నానబెట్టామంటే పూరీ పిండి, ఎప్పుడైనా పూరీ పిండి కలిపేటప్పుడు కొంచెం చక్కెర వేసుకున్న, ఉప్పుతో పాటు కొంచెం చక్కెర వేసుకున్నామంటే ఒక స్పూన్ కానీ అర స్పూన్ కానీ మనకి పూరీలు అనేది ఈ విధంగా మంచిగా పొంగుతాయన్నమాట. మంచిగా నానబెట్టుకొని చేసుకుంటే ఇంకా పూరీలు అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే టైం అవుతుందండి, ఇంకా మార్నింగ్ కదా, అందుకనేసి చాలా తొందరగా ఈ పిండిని అయితే నానబెట్టానండి. అట్లా సిక్స్కి అట్లా నానబెడితే ఎయిట్కి అట్లా చేస్తున్నాను అనమాట.
ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసినాక కూర చూసారా దగ్గరికి ఎంత మంచిగా అయిందో. కుర్మా అనేది చాలా దగ్గరికి మంచిగా అయిందనమాట. టేస్టీగా ఉంటుందండి ఇది. తినేటప్పుడు కూడా మనకి శనగలు తగులుతాయి, మంచిగా ఉంటుందన్నమాట. పూరి కూడా చూడండి స్మూత్గా ఉంది, చాలా స్మూత్గా వచ్చింది, చాలా మెత్తగా ఉంటుందన్నమాట. నేనైతే ఇంకా మా అక్కకి టిఫిన్ పెడుతున్నా. అక్క కూడా ఉంది కదా, ఊర్లో నుంచి వచ్చింది. టిఫిన్ అయితే అక్కకు పెడుతున్నా. తను ఇంకా కర్రీ టేస్ట్ చేసి చెప్తుందనమాట ఎలా ఉందనేది. మీరు కొత్తగా నా వీడియో చూస్తే మాత్రం మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.